ఎలా ఉండబోతుంది?
సేమ్ కంటిన్యూషన్ అండి. క్యారెక్టర్స్ మోస్ట్ ఆఫ్ దెమ్ మనం రైజ్ లో ఎవరిని చూసామో వాళ్ళే. కొన్ని క్యారెక్టర్స్ యాడ్ అవ్వచ్చు. కొంతమంది లైక్ నా తమ్ముడు పార్ట్ వన్ లోనే
ఆ!
వాడి పగ నేను తీర్చుకుంటానేమో.
ఆహా!
ఏమో మీరు అన్ని ఉమ్?
అంటే మీది ఎక్కువ ఉంటది అంటున్నారు. ఎక్కువ వస్తది అంటున్నారు మీది ఆ క్యారెక్టర్ ఇంకా.
అంటే క్యారెక్టర్.
మీరు రావాలనుకుంటున్నారా?
ఇంకా క్యారెక్టర్.
కొత్త సినిమా ప్లాన్ ఉన్నాయా మేడం?
అడిగినా మనం చెప్పం.
ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను.
నా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఫస్ట్ నేను వాగుడుకాయని. ఎవరన్నా ఏమన్నా అడిగితే ఇలాగే చెప్పాలి కానీ నాకు ట్రైన్ చెప్పి చెప్పకుండా చెప్పాలి.
రిలీజ్ డేట్ ఎప్పుడు madam?
But to be honest, cinema release August fifteenth.
August August పదిహేను.
అంతే, చాలా శరవేగంగా జరుగుతున్నాయి షూట్స్. నాకు ఇప్పుడు పెద్ద
బిల్డింగ్ అవుతుంది. దయచేసి సహకరించండి అమ్మా, ప్లీజ్.
ప్రశాంతంగా ఉన్నాడు, చాలా ధైర్యంగా, కాన్ఫిడెంట్, వెరీ హ్యాపీ. రకాల ఉద్యోగంలో నా కోసం కనిపెట్టాను.
తప్పకుండా.
నా నేను, మా ఆయన, మా పిల్లలు
మీరు వస్తారంటే తీసుకెళ్తాం.
అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి.
నెక్స్ట్ మేడం, ఇక్కడ ముక్త్యాల నుంచి బోటింగ్ ఉంది మేడం.
ఏదండి?
మీకు నెక్స్ట్ మీ మూవీ కల్లా బోటింగ్ రెడీ అవుతుంది ముక్త్యాల నుంచి అమరావతికి.
బోటా? Boating, wow, yeah. ఎప్పటి నుంచి?
ప్లాన్ లో ఉంది, ప్లాన్ రెడీ అవుతుంది.
మా Jaggaiahpeta welcome చూసాకండి, మళ్ళీ మళ్ళీ రావాలని.
మీరు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం మేడం.
Thank you, thank you so much. నేను వస్తాను కూడా. ఇక్కడ వచ్చే ముందు వారం రోజులు డైటింగ్ చేసి వస్తాను. కంట్రోల్, ఫుడ్ కంట్రోల్ చేయడం కష్టం. మీరు అలా ఆతిథ్యం ఇస్తారు, నేను అలా పొంగిపోతాను. Thank you. ఇంకా
మేడం
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మేడం
ఆల్
అడగ అడగొచ్చా అండి?
అడగచ్చు.
మేడం గారు.
నాకు ఇష్టం గుళ్ళకి వెళ్ళడం. బాగా మంచి మంచి గుడి పేర్లు చెప్పారు.
నో.
కళ్యాణ్
స్టాఫ్ ఎందుకున్నారు అక్కడ?
ఓకే.
పంపించు.
అందరికీ నమస్కారం. Okay, quiet, thank you. అందరికీ నమస్కారం Jaggaiahpeta వాసులు అండ్ మీడియా ప్రతినిధులు, thank you so much. చాలా హాట్ అండ్ హ్యాపెనింగ్ గా ఉంది Jaggaiahpeta ప్రాక్టికల్ గా, ఈవెన్ మోర్ టుడే, ఎందుకంటే ఈరోజు మన Jaggaiahpeta లో first ever big shopping mall exclusively for women and family and also for occasions, special occasions, Aakruti shopping mall. ఆకృతితో నా అసోసియేషన్ ఇది ఇంకా నేను లెక్క పెట్టలేను. I love them, they very very చాలా మంచి కలెక్షన్ అండ్ చాలా రీజనబుల్ గా ఎవరికి ఏ రేంజ్ లో ఎలాంటి చాయిస్ తో కావాలో చీరలు చీరలు కానివ్వండి, even for men and kids చాలా అద్భుతమైన కలెక్షన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. ఆ, అందుకే కొంచెం నాకు మొదటిసారి అంటే విజయవాడకు చాలాసార్లు వచ్చాను, బట్ టెంపరేచర్ అది చూస్తే టెన్షన్ గా ఉన్నా కూడా ఆకృతి అంటే ఇష్టంతో అలాగే విజయవాడ అండ్ పరిసరాలు Jaggaiahpeta కూడా ఎప్పుడు రాలేదని వచ్చాను. ఈసారి మొదటిసారి వచ్చాను కదా, మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ఇలాంటి రెస్పాన్స్ అండ్ welcome లభించింది నాకు. Thank you so much and my hearty congratulations to people Jaggaiahpeta వాసులందరికీ, because Aakruti shopping mall is here for you all. Also hearty congratulations to the entire team of Aakruti shopping mall, Harishchandra garu, Vasu garu and Narayana garu, and ma'am కూడా వచ్చారు ఇక్కడ, విమలా మ్యామ్ గారు. It's great to spend time with you ma'am. Apparently ఒకప్పుడు పర్పుల్ కలర్ ఓన్లీ రాజులకే చేసేవాళ్ళంట. హౌస్లో రాయల్.
కలర్ షేడ్ ఉంచుకుంటా కొద్దిసేపు.
ఎస్, కొంచెం thank you, thank you so much.
Vishnu,
మరొకసారి thank you. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఇంత బ్యూటిఫుల్ గా ఇంత టైం స్పెండ్ చేసి సూపర్ గా మన జీవి మాల్ వారి ఆకృతి మరి చీరల విభాగాన్ని మీ ముందుకి అంగరంగ వైభవంగా మరి నటి అనసూయ భరద్వాజ్ గారి చేతుల మీదుగా. Wow, thank you,
thank you so much Anasuya garu. Once again thank you D S P garu and entire police department.
thank you once again. And press, print media ప్రముఖులకి అండ్ పోలీస్ సిబ్బంది వారికి and all the beautiful audience, thank you, thank you, thank you so much అండి.
Thank you Venkatesh. ఇంకా చాలు.
And మా ఆకృతి మేనేజ్మెంట్ తరపు నుంచి మెనీ thanks. Shopping open అయింది. ఇప్పుడు ఇక వన్ బై వన్ లోపలికి వెళ్తూ డెఫినెట్లీ హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. ఆడవాళ్ళకి ముందు అవకాశం ఇస్తూ, పెద్దపీట వేస్తూ.
అండ్ అండ్ దయచేసి కొంచెం అక్కడ వెళ్ళే దారిలో కొంచెం పక్కకు తప్పుకుంటే లేడీస్ కొంచెం ఈజీగా లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి షాపింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. సో కిందనంతా చీరల విభాగం అండ్ ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మీకోసం latest dresses and designer dresses తో దర్శనమిస్తుంది మన.